అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నాయకుడికి ఏ విధమైనటువంటి లక్షణాలు ఉండాలి అనేటువంటి విషయం మీద చెప్పారన్న దాని గురించి మనం మాట్లాడదాం. నాయకుడు అంటే మనందరికీ తెలుసు, ఒక చక్కటి ప్రవర్తన కలిగి నీతిగా నిజాయితీగా ఉంటూ అందరితోనూ సమానంగా ఉంటూ అందరినీ సమానంగా చూస్తూ స్థితప్రజ్ఞత కలిగి ఉండి చక్కటి ఆలోచన ధోరణితో ఒక లక్ మంచి లక్ష్యాలు కలిగి ఉండి మంచి లక్షణాలు కలిగి ఉండి తను అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడంతో పాటుగా తనతో పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా సక్రమమైనటువంటి మార్గంలో తనే ఒక దారిని తయారు చేసి ఆ దారిలో తీసుకెళ్లేటువంటి వ్యక్తిని నాయకుడు అంటాం. మరి అంబేద్కర్ గారు నాయకుడు ఈ రకంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఎందుకు చెప్పారనంటే, ఆయన ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలన్నీ రూపుమాపాలి అని అంటే రాజ్యాధికారం చాలా అవసరం అని చెప్పారు. ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నాయో, దళితులు ఉన్నారో, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఉన్నారో వాళ్ళందరి అభ్యున్నతి ముందుకెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా రాజ్యాధికారం అనేది ఉండాలి. చట్టాలు చేసేటటువంటి ఆ అధికారం కనుక వాళ్ళ దగ్గర ఉంటే, చట్టసభల్లో వాళ్ళ వర్గాల యొక్క బాధలు కష్టాలు చెప్పగలిగితే, చట్టాలు తీసుకొచ్చుకోగలిగితే అప్పుడు నిజంగా ఈ అసమానతలు అనేది రూపుమాపుతాయి, ఈ అణగారినతనం అనేది పోతుంది, స్వేచ్ఛ సమానత్వం అనేది అందరికీ అందుతుంది అన్నది ఆయన యొక్క భావం. ఆ ఉద్దేశంతోనే ఆయన ఒక నాయకుడు ఈ రకంగా ఉండాలి అంటే, ఈరోజు మనం రిజర్వేషన్ ద్వారా ఎవరినైనా మనం ఎన్నుకునే ముందు ఆ ఎన్నుకునేటువంటి వ్యక్తికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఒకసారి ఆలోచన చేయండి. ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు అయితేనే వాళ్ళు మంచి నాయకులు అవుతారనేటువంటి విషయం ఆయన చెప్పినటువంటి విషయం. చెప్పడమే కాదు, ఆయన జీవితంలో అవన్నీ కూడా ఆచరించి చూపించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అందుకనే ఈరోజు ఆయన గొప్ప వ్యక్తిగా, ఈ భారతదేశానికి ఒక చక్కటి రాజ్యాంగాన్ని అందించినటువంటి వ్యక్తిగా, మరి ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల అభ్యున్నతికి కృషి చేసినటువంటి వ్యక్తిగా, దళితులు ఈరోజు అంటరానితనం నుంచి బయటపడ్డారని అంటే ఆయన చూపించినటువంటి రాజ్యాంగంలో చూపించినటువంటి ఆ మార్గాలు ఏదైతే ఉన్నాయో ఆ మార్గాల ద్వారా ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అయితే నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాల్లో ఆయన చెప్పింది మొట్టమొదటిది ఇంటిగ్రిటీ ఉండాలి అని చెప్పాడు. ఇంటిగ్రిటీ అంటే ఎవరి పక్షాన మనం ఉండకుండా నైతిక నిష్ఠ అనేది ఒకటి ఉండటం. తను చేసేటటువంటి పని మీద కొన్ని విలువలు ఉంటాయి, సమాజంలో విలువలు ఉంటాయి. ఆ విలువల్ని చక్కగా కాపాడుకుంటూ ఎవరైతే ఉండగలుగుతారో, అలాగే మనిషిలో కపటత్వం లేకుండా ఎవరైతే ఉండగలుగుతారో, అంటే లోపల ఒకటి బయట ఒకటి మోసపూరితమైనటువంటి ఆ గుణం అనేది ఆ నాయకుడికి ఉండకూడదు. అటువంటి నాయకుడు, అటువంటి ఇంటిగ్రిటీ అనేది నాయకుడికి ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణం అని చెప్పి ఆయన చూపించినటువంటి మార్గం, ఆయన ఆచరించినటువంటి మార్గం. మరొకటి, మనిషికి ఆబ్జెక్టివిటీ ఉండాలి. అంటే మనిషి ఎక్కడ కూడా ఒకరి పక్షాన ప్రవర్తించకూడదు.
నిజానిజాలను ఏంటంటో తెలుసుకోగలిగి, ఎవరు ముందు వస్తే ఆడికి చెప్పేయడం కాదు నాయకుడి లక్షణం. జరిగినటువంటి సంఘటన నుంచి వాస్తవాలు తెలుసుకోగలగటం, చెప్పుడు మాటలు వినడం కాకుండా వాస్తవాలు బేస్ చేసుకొని న్యాయంగా ప్రవర్తించడం, ఎటువైపు నిలబడాలో అటువైపు నిలబడటం, అలాగే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యం కోసం నిరంతరం ప్రయత్నం చేయటం, ఎక్కడ కూడా లక్ష్యం వైపు నుంచి పక్కకు వెళ్ళిపోకుండా. నిజంగా అంబేద్కర్ గారు ఫ్రమ్ the beginning నుంచి చివరి వరకు దేని మీద అయితే నిలబడ్డారో దాని మీద నిలబడ్డారు, దానికే కట్టుబడి ఉన్నారు. అందుకని ఆయన అనుకున్నది సాధించగలిగాడు. అటువంటి లక్షణాలు ఉండాలి. అంతేకాని ఎమోషన్ బేస్డ్గా కోపం వచ్చినప్పుడు ఒకలాగా, ఆనందం వచ్చినప్పుడు ఒకలాగా ఇలా మనిషి ప్రవర్తించకూడదు. ఎప్పుడూ ఒకే విధంగా ఉండడం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి అనేటువంటి లక్షణాన్ని ఆయన చూపించినటువంటి విధానాన్ని మనందరం కూడా మనం ఆచరించాలి. ఇవన్నీ కూడా ఒక నాయకుడిగా నువ్వు ఎదగాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ ఆచరిస్తేనే మనం మంచి నాయకులు అవుతాం. అలాగే ఆయన అకౌంటబిలిటీ గురించి చెప్పారు. నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు అంటే జవాబుదారీతనం ఉండాలి. ప్రతి దానికి సమాధానం చెప్పగలగాలి. నాయకుడు తీసుకున్నటువంటి ఏ నిర్ణయాన్నైనా, చేసినటువంటి ఏ పనినైనా ఎవరు ప్రశ్నించకూడదనేటువంటి భావం కాకుండా ఎవరు ప్రశ్నించినా సరే దానికి సమాధానం చెప్పగలిగినటువంటి స్థాయి నాయకుడికి ఉండాలి. కానీ ఈరోజు వన్ వేలో వెళ్ళిపోతూ ఉంటారు. నాయకుడు నిర్ణయం తీసుకుంటే అందరూ దాన్ని ఆచరించాల్సిందే అనేటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. ఎవరైనా ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించినటువంటి వ్యక్తిని టార్గెట్ చేసి ఇబ్బందులు పెట్టి, కేసులు పెట్టి, అవి పెట్టి చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రతిపక్షాలు చాలా మాట్లాడుతూ ఉంటాయి. మాట్లాడిన ప్రతిదానికి జవాబు చెప్పగలిగినటువంటి ఆ లక్షణం నాయకులకు ఉండాలి. అలాగే మనం కూడా ఏదైనా ఒక పని చేస్తే నాయకుడు నువ్వు అనిపించుకుంటున్నప్పుడు నీ కింద ఉన్న వాళ్ళు కానీ, నీ ఫాలోవర్స్ కానీ, ప్రజలు కానీ ఏదైనా ఒకటి ప్రశ్నించినప్పుడు, నువ్వు చేసినటువంటి పనిని అడిగినప్పుడు ఖచ్చితంగా ఓపికగా దానికి జవాబు చెప్పగలిగినటువంటి ఆ అకౌంటబిలిటీ అనేటువంటి లక్షణం ఖచ్చితంగా నాయకుడికి ఉండాలి అనేటువంటి విషయం ఆయన చెప్పారు. మరొకటి హానెస్టీ, నిజాయితీగా ఉండాలి. ఎవరైతే నాయకుడు అనుకుంటున్నారో తను నీతిగా నిజాయితీగా ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి. కరప్షన్ పాల్పడటం, అవినీతికి పాల్పడటం, తప్పుడు పనుల్ని ప్రోత్సహించడం, ఎంకరేజ్ చేయటం, చట్టవిరుద్ధమైనటువంటి పనులు చేసే వాళ్ళని కూడా తిప్పుకోవటం, ఇవన్నీ నాయకుడికి ఉండకూడనటువంటివి. నీతిగా నిజాయితీగా ఉండాలి. మరి అంబేద్కర్ గారు తన జీవితంలో ఆ నీతి నిజాయితీ వల్లే ఆయన అనుకున్న దానికి కట్టుబడి చివరి వరకు ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. ఏ రోజునైనా ఏ ప్రలోభానికైనా లొంగిపోయి ఉంటే ఈరోజు అంబేద్కర్ గారికి ఈ విధమైనటువంటి పేరు ఉండేది కాదు, మన యొక్క బ్రతుకులు ఈ విధంగా ఉండి ఉండేవి కాదు. ఆయన నీతిగా నిజాయితీగా నిలబడగలగారు కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి ఉంది. అలాగే నాయకుడికి ఉండాల్సినటువంటి మనో మరో లక్షణం ఓపెన్నెస్ ఉండాలి. అంటే బహిరంగ బహిరంగత్వం అనేది చాలా అవసరం. అంటే ఏదైనా తన యొక్క వ్యక్తిగత జీవితం కానీ, తన నాయకత్వ జీవితం కానీ, తను చేసేటటువంటి పనులు కానీ అన్నీ కూడా ఓపెన్గానే ఉండాలి, అందరికీ తెలిసేలాగే ఉండాలి. ఎక్కడ కూడా సీక్రెట్స్ మెయింటైన్ చేయటం, లోపల ఒకటి పెట్టుకోవడం, బయటకు ఒకటి ప్రవర్తించడం, లోపల ఉన్నటువంటి భావాన్ని బయట కప్పిపుచ్చుకొని బయటికి ప్రేమ నటించడం లేదా ఆప్యాయత నటించడం లేదా మంచి చేస్తున్నట్టుగా యాక్ట్ చేయడం, ఇవన్నీ ఉండకూడదు. మనిషికి ఓపెన్నెస్ అనేది చాలా అవసరం. ఆ ఓపెన్నెస్ మనిషి దగ్గర ఖచ్చితంగా ఉండాలి. మరొకటి సెల్ఫ్లెస్నెస్, అంటే నిస్వార్థం అనేది చాలా అవసరం నాయకుడికి. స్వార్థం అనేది మన నాయకుడికి ఉండకూడదు. నిస్వార్థమైనటువంటి జీవితాన్ని అతను గడపగలగాలి. ఎక్కడ కూడా ఒకరి వైపు ఉండేటువంటి ఆలోచన ఉండకూడదు, ప్రలోభాలకి లొంగేటటువంటి తత్వం ఉండకూడదు. అంతేగాని నేను నా కుటుంబం అనేటువంటి ఈరోజు నాయకులుగా వచ్చినటువంటి వాళ్ళు, రాజకీయ నాయకులు అయిన వాళ్ళు, లేదా రిజర్వేషన్ ద్వారా అధికారం సంపాదించిన వాళ్ళు, ఏ ఉద్దేశంతో అయితే అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ తీసుకొచ్చుకుని రాజ్యాధికారం ఎస్సీలకి బీసీలకి వాళ్ళకి ఉండాలని తీసుకొచ్చారో దాన్ని ఉపయోగించుకుని వాళ్ళ కుటుంబ బాగు కోసం ఏం సంపాదించుకున్నాం, ఎంత సంపాదించుకున్నాం అనేటువంటి ఆలోచన ధోరణితోనే ఉన్నారు తప్పించి జాతికి ఏం చేసాం, అణగారిన వర్గాల అభ్యున్నతికి ఏం చేసాం, ఏ విధమైన చట్టాలు తీసుకొచ్చాం, మన వాణిని ఎలా చట్టసభల్లో వినిపించాం అన్న వాళ్ళు అతి తక్కువ మంది మాత్రం ఈరోజు సమాజంలో ఉన్నారు. అందుకని నిస్వార్థం అనేది నాయకుడికి ఉండాల్సినటువంటి మరొక లక్షణం అనేటువంటి విషయాన్ని మరి అంబేద్కర్ గారు ఆచరించి చూపించినటువంటి పరిస్థితి. ఇలా ఏదైతే ఈ లక్షణాలు ఉన్నాయో వీటన్నిటినీ పుణికిపుచ్చుకున్నప్పుడు మాత్రమే వాడు మంచి నాయకుడు అవుతాడు. ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా ప్రతి విషయాన్ని బహిరంగపరుస్తూ, నీతిగా, నిజాయితీగా, ఎక్కడ కూడా నిస్వార్థ నిస్వార్థంగా, ఎవరి పక్కన పక్షపాతం చూపించకుండా, తను చేసేటటువంటి పని మీద నిష్ఠతో, విలువలు కలిగినటువంటి జీవితం, నిష్ లోపల కపట బుద్ధి అనేది లేకుండా ఎవరైతే ఉంటారో వారు నిజమైనటువంటి నాయకుడు అనేటువంటి విషయాన్ని అంబేద్కర్ గారు తెలియజేశారు. కాబట్టి ఈ లక్షణాలన్నీ మన దగ్గర ఉన్నాయా లేదా ఒకసారి ఆలోచించుకోండి. నేను నాయకుడని చెప్పుకుంటే కాదు, నాయకుడు అనేవాడికి ఇటువంటి లక్షణాలు ఉండాలి. అలాగే ప్రజలు కూడా ఎన్నుకునేటప్పుడు నాయకులకి ఈ విధమైనటువంటి లక్షణాలు ఉన్నాయా లేదా, తన నలుగురితో సఖ్యతగా ఉంటాడా లేదా, తన యొక్క జీవిత విధానం ఏంటి, తను తను ఎప్పటి వరకు గడిపినటువంటి ఆ జీవితంలో నీతిగా ఉన్నాడా, నిజాయితీగా ఉన్నాడా, ఎవరిని మోసం చేయకుండా ఉన్నాడా, మాట అంటే మాట మీద నిలబడి నిలబడతాడా నిలబడడా, తను వ్యక్తిగతమైనటువంటి ప్రవర్తన ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసుకుని ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఓటర్ల మీద ఉంది, ప్రజల మీద ఉంది. ఈరోజు మంచి నాయకులు లేరు అని అంటే ఎందుకు లేరు అని అంటే ఎవరికి కూడా అంత ఓపిక తీరిక లేదు. మనకు ఓటేసేటటువంటి నాయకుడికి లక్షణాలు ఉన్నాయా లేదా చూసేటటువంటి ఓపిక కూడా మనకు లేదు.
అందుకని ఇటువంటి వ్యక్తుల్ని, నీతిగా నిజాయితీగా ఉండేటటువంటి వ్యక్తులను నాయకులుగా ఎన్నుకోండి. మరి అంబేద్కర్ గారు మహనీయుడు చెప్పినటువంటి లక్షణాలు ఏదైతే ఉన్నాయో ఆ లక్షణాలు ఉన్నటువంటి నాయకుల్ని ఎన్నుకునేటువంటి ప్రయత్నం మనం చూడాలి. నాయకులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా మరి ఇటువంటి మనస్తత్వం నాకు ఉందా, ఇటువంటి లక్షణాలు నా దగ్గర ఉన్నాయా, నేను అంత ఓపెన్గా ఉండగలనా, నేను అంత నీతిగా ఉండగలనా, నిజాయితీగా ఉండగలనా, ఇవన్నీ కూడా మనం చూడగలగాలి. అంతేగాని ఎమోషన్స్గా ఏదో రాజకీయం అంటే ఒక అదొక రకమైనటువంటి వెరితనంతో అంటే ఏదో సంపాదించుకోవాలనో, లేదా రాత్రి రాత్రి నాయకుడు అయిపోవాలనో, లేదా డబ్బులు సంచులు తెచ్చుకొని డబ్బులతో నాయకత్వం కొనేసుకోవాలంటే వచ్చేది కాదు నాయకత్వం అనేది. నాయకత్వం అంటే ఈ విధమైనటువంటి లక్షణాలు మనంతా కూడా పుణికి పుణికిపుచ్చుకొని ఏదో నాలుగు సినిమా డైలాగులు చెప్పేసుకొని లేదా వేరే చెప్పేసి ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తే నాయకుడిగా అప్పటికప్పుడు అనిపించుకున్నా సరే మన నిజ జీవితంలో నిజమైనటువంటి నాయకులు మనం కాలేమనేటువంటి విషయాన్ని నాయకులు గమనించాలి. ప్రజలు కూడా ఎన్నుకునేటప్పుడు నిజమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళని, మంచి వాళ్ళని, చక్కటి ప్రవర్తన కలిగిన వాళ్ళని, మంచిగా చదువుకున్న వాళ్ళని, తెలివితేటలు ఉన్న వాళ్ళని, ఏదైనా సమస్య వస్తే పరిష్కరించగలిగినటువంటి వాళ్ళని, ప్రలోభాలకి లొంగని వాళ్ళని. ఇప్పుడు రాజకీయాల్లో అటు ఇటు మారిపోతున్నారంటే ఏంటంటే ఒక చోట అవకాశం రాకపోతే మరో చోట వెళ్ళిపోవడం అది కాదు కదా. నిలబడాలి కదా, నీతిగా ఉండాలి, నిలబడగలగాలి, కష్టం వచ్చినప్పుడు ఎదుర్కోగలగాలి. ఇవి నాయకులకు ఉండాల్సినటువంటి లక్షణాలు. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకొని నాయకులు అవుదాం అనుకున్న వాళ్ళు ఈ లక్షణాలను వాళ్ళ జీవితాల్లో అలవర్చుకోండి. ప్రజలు, ఓటర్లు ఇటువంటి నాయకుల కోసం ఆశపడండి, ఖచ్చితంగా వస్తారు, రాకుండా ఉండరు. ఉన్నారు సమాజంలో చాలామంది ఉన్నారు, కానీ మనం ప్రోత్సహించక వెనకబడిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మంచి నాయకుల్ని మనం ఎన్నుకోవాలి, మంచి నాయకులు తయారవ్వాలని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.